Hi, hello all, good morning friends, welcome back to our channel Ashwini Klinkara. నేను మీ భ్రమరాని. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి. మీరు కూడా ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే వర్షం మాత్రం చాలా మొత్తం జోరు జోరు వర్షం కురుస్తుందండి. బయటికి వెళ్తే తడిసి రావాల్సింది, అలా పడుతుంది వర్షం. అండ్ ఇక్కడ నేను పాలు కాస్తున్నా, వర్షానికి వేడి వేడి పాలు తాగొచ్చని. అండ్ డైలీ యాజ్ యూజువల్గా అన్నం. ఇప్పుడు నేను మీకు రెయిన్ చూపిస్తా, వర్షం ఎలా పడుతుంది. ఫస్ట్ వర్షానికి తడవకుండా ఉండాలంటే గొడుగు తీసుకోవాలి. ఇదిగోండి వర్షం, వర్షానికి రోడ్డు, మా రోడ్డు పెద్ద వర్షమే పడిందండి. ఇప్పుడు వర్షం అంతా తగ్గినాక ఈ రోడ్డు అంతా ఊడ్చుకోవాలి. Very bad. Climate. వస్తున్నా అన్న. ఇదిగోండి మా నాన్నగారు వస్తున్నారు. గొడుగమ్మ గొడుగు. ఈ సన్నని దారల వర్షపు చినుకులలో. It's nature effect water. వర్షానికి ఎంతమంది తడవాలని ఉండదు. ఈ సన్నని దారల వర్షపు చినుకులలో. టామ్ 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 టామ్. ఈరోజు కర్రీ వచ్చేసి గోరు చిక్కుళ్ళు, గోకరకాయ.
ఏమన్నా కూర పులుసు ఉంటుందా? పప్పు ఒక కూర.
ఒక 2-3 టైమ్స్ కడుక్కోవాలి, వాష్ చేసుకోవాలి శుభ్రంగా. ఇలా వాటర్ పెట్టేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని సాల్ట్ కొంచెం వేసుకున్నా చిక్కుడుకాయలకి మగ్గాలని. ఇంకా అలా పెట్టేసుకొని
కూర తర్వాత తాలింపు పెట్టుకున్నాను. 2 గంటల నూనె వేసుకుంటున్నాను. ఇలా గోరు చిక్కుడుకాయ కూర, మా ఆయననే పుల్లల కూర. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఆవాలు, పచ్చానపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, చిన్నులపాయలు వేసుకోవాలి. చాలండి, మిరకాయలు సరిపోతే వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కొంచెం వేగితే బాగుంటుంది చిన్నులపాయ, కొంచెం వేగాలండి.
ఇప్పుడు కరివేపాకు, ఎర్ర కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం దాంట్లో. ఇప్పుడు చిక్కుడుకాయలు దాంట్లో వేసేసుకున్నాం. గోరు చిక్కుడుకాయ, గోకరకాయ, పుల్లల కూర. ఈ చిక్కుడుకాయ ఎన్ని పేర్లు ఉన్నాయండి. పుల్లల కూర మటుకు మా ఆయనే పెట్టాడు పేరు. మా ఆయన పెట్టిన పేరు గోకర పుల్లల కూర. ఇలా మనం ఫ్రై చేసుకుంటే ఒక 5 నిమిషాలు ఉడికినాయి కదా, కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది. ఏం చేస్తున్నారండి? టిఫిన్లు అయిపోయినాయా మీకు? మీరు టిఫిన్లు చేశారా? వంటకాలు అయినాయా? పిల్లల కాలేజీకి వెళ్తేమో మీకు పొద్దున్నే వంటకాలు, పిల్లల కాలేజీకి లేకపోతే మధ్యాహ్నం కూడా వండుకోవచ్చు. మీరు ఉద్యోగాలకు వెళ్తే మీరు పొద్దున పూట చేసేసుకోవాల్సిందే. ఆడవాళ్ళ మటుకు ఎన్ని ఉన్నా కూడా పనులు తప్పండి, ఇంట్లో పనులు మొత్తం చేసుకుని వెళ్ళాల్సింది. ఇంక ఇప్పుడు వచ్చే శుక్రవారం ఫస్ట్ శుక్రవారం, సెకండ్ వరలక్ష్మి వ్రతం శుక్రవారం. వరలక్ష్మి వ్రతానికి నేను ముందరగానే వరలక్ష్మి శుభాకాంక్షలు చెబుతున్నాను మీకు. వరలక్ష్మి వ్రతానికి శుభాకాంక్షలు అండి అందరికీ. ఉప్పు చాలు ఉడికేటప్పుడు ఉంది, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చాలపోతే తర్వాత వేసుకోవచ్చు. మనం 2 చెంచాలు కారం వేసుకుంటే నిండా సరిపోద్ది నిండా. దీంట్లో శనగపప్పు కారం కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ చిన్నులపాయ వేసా కదా, ఇంకా దాని ఫేవరే ఉప్పు కారం. మన గోకరకాయ రెడీ అయిపోయింది, మన చిక్కుడుకాయ రెడీ అయిపోయింది, మా ఆయన పెట్టిన పుల్లల కూర రెడీ అయింది. మరి మసాలా కూడా ఎక్కువ తినకూడదండి, అందుకని నేను మసాలా తక్కువగానే వాడతాను. పేస్టులను తప్పదు వాటిల్లో మసాలా వేయాలంటే వేస్తాను. ఇంక మన చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయిందండి.
దీంట్లో వేసిందా?